ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించాలని, ప్రతి రాష్ట్రానికి కూడా అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందించాలి అని చెప్పి కట్టుబడి ఉన్నటువంటి party Bharatiya Janata party, Bharatiya Janata party నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. కనుక అన్ని విధాలా కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం చేస్తున్నారు. చెప్పిన మాట మీద నిలబడే పార్టీ కనుకనే అధికరణ మూడు వందల డెబ్బై ఇది ఇవాళ కాదు, దగ్గర దగ్గర యాభై అరవై సంవత్సరాల నుండి కూడా భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉన్నటువంటి విషయం. దానికి కట్టుబడి మూడు వందల డెబ్బై అధికరణ తీసివేసిన, అదేవిధంగా ఈ మధ్య కాలంలో మనం చూసాం అయోధ్యలో రామ మందిర్ నిర్మాణం, ఇది కూడా ఐదు వందల సంవత్సరాల భారతీయుల సుదీర్ఘ కల. భారతీయ జనతా పార్టీ మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది, అద్వానీ గారు కూడా రథయాత్ర కూడా చేశారు దీనికి సంబంధించి. కనుక దానికి కూడా ఆ అంశానికి కూడా కట్టుబడి ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, ప్రత్యేకించి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు శ్రద్ధ తీసుకుని అక్కడ ఏ విధంగా ఒక భవ్యమైనటువంటి రామ మందిరాన్ని నిర్మాణం చేశారు ప్రజలందరూ గమనించాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వివరంగా చెప్పడం జరిగింది. అన్ని పథకాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతున్నది అని అంటే, ఇంతో అంతో పేదవాడికి సంక్షేమం అందుతున్నది అంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహాయ సహాయం మాధ్యమంగానే జరుగుతున్నది అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించారు. వారి వికసిత్ భారత్ దాని దానిలో భాగంగా వారందరూ కూడా అర్థం చేసుకున్నటువంటి విషయం. కనుక ఇవన్నీ కూడా మరింత సమర్థవంతంగా ప్రజల వద్దకు తీసుకువెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ అవినీతికి తావు లేకుండా, కుటుంబ వారసత్వ నాయకత్వ నాయకత్వానికి తావు లేకుండా ఇవాళ ఒక మంచి స్థిరమైనటువంటి పాలన దేశానికి అందిస్తున్నటువంటి సందర్భంలో అటువంటి భారతీయ జనతా పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆశీర్వదించమని చెప్పి అభ్యర్థించడానికి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఇవాళ ఎన్నికల నేపథ్యంలో తయారీతో ప్రజల ముందుకు వెళ్ళేటువంటి విషయాన్ని సమీక్షించుకోవటానికి ఇవాళ నెల్లూరుకి రావడం జరిగింది.
మేడం, రాష్ట్ర విభజన సమయంలో కాంగ్రెస్ ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి నష్టాన్ని చేకూర్చిందో అదేవిధంగా తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ కూడా అదే అన్యాయాన్ని ఆంధ్ర రాష్ట్రానికి చేసిందని ప్రజలు భావిస్తున్నారు. దానిపైన మీరేమంటారు?
ప్రజలు భావిస్తున్నారా, మీరు అంటున్నారా?
ప్రజలు అంటే అంటే ప్రజల మాట మేము చెప్తాం.
పోనీ ఏ రకంగా మీరు చెప్పగలరా? ప్రజలు చెప్పాలి కదా, మీతో చెప్పుండాలి కదా ఏ రకంగా అన్యాయం చేశాము.
అంటే ప్రత్యేక హోదా విషయంలో కానీ, పోలవరం సంబంధించిన విషయంలో కానీ.
ప్రత్యేక ప్రత్యేక హోదా అప్పటి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక ప్యాకేజీ రూపంలో మేము అన్నీ మీకు ఇస్తున్నామంటే దీనికంటే బ్రహ్మాండమైనటువంటి విషయం ఇంకొకటి ఉండదు అని చెప్పి వారే స్వయంగా అసెంబ్లీలో చెప్పారు. అసెంబ్లీలో చెప్పారు. వెంకయ్య నాయుడు గారు రాష్ట్రానికి వస్తే బ్రహ్మాండమైనటువంటి ప్యాకేజీ ఇచ్చారు అని చెప్పి వెంకయ్య నాయుడు గారిని సైతం వారు సన్మానం చేసినటువంటి విషయం ప్రజలందరికీ మీకు కూడా గుర్తుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రత్యేక హోదా కింద వచ్చే లాభాలన్నీ కూడా ప్రత్యేక ప్యాకేజీలో పొందుపరిచి రాష్ట్రానికి అందివ్వడం జరిగింది. ఫుల్ స్టాప్ కామా కూడా అప్పుడు ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు చెప్పినటువంటి విషయం. ఆ రోజు మీకు గుర్తున్నట్లయితే అప్పట్లో అప్పట్లో తెలుగుదేశం తరఫున అక్కడ కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి సుజనా చౌదరి గారు అరుణ్ జైట్లీ గారు పక్కన కూర్చుని ప్యాకేజీ వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి తెలియజేసినటువంటి నేను. ఏ పోరాటం చేయలేదని ఎందుకంటున్నారు? ప్రతి అంశం మీద కూడా మా నాయకులు గళం విప్పుతూనే ఉన్నారు. ఎప్పుడూ కూడా గళం విప్పనటువంటి సందర్భం అయితే ఎప్పుడూ లేదు.
నాలుగేళ్ళు సైలెంట్ ఉన్నారు, నాలుగేళ్ళు పాటు సైలెంట్ ఉన్నారు.
Madam, continuation madam,
ప్రతి విషయం మీద భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తూనే ఉంది.
continuation madam.
ఆవిడ దత్తపుత్రుడు అనేది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి గురించి కాదండి వారు చెప్పే చెప్పింది. మీరు కరెక్ట్గా ఆవిడ రిపోర్ట్ కనుక చూసినట్లయితే దేశంలో తండ్రి పాత్ర పోషించేది ప్రధానమంత్రి గారు మోడీ గారు అయితే, దేశంలో ఉన్నటువంటి ప్రతి ముఖ్యమంత్రి కూడా ఆ ఆ తండ్రికి బిడ్డ లాంటి వాడు అని చెప్పి వారు చెప్పొచ్చారు. దాన్ని మనం వివిధ రకాలుగా మనం దాన్ని భాష్యం చెప్పుకున్నటువంటి నేపథ్యం కనుక అక్కడ సవరణ అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి ముఖ్యమంత్రి, అది భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వారు అయి ఉండొచ్చు, భాజపాయేతర ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు, ఆ రకంగా వారు చెప్పారు. ఇంకా రెండో విషయానికి వచ్చేటప్పటికి మీరు చెప్పింది ఏదండి? అది
రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద మీరైతే మీ పార్టీ నాయకులందరూ కూడా విమర్శిస్తున్నారు. కేంద్రంలో ఉన్న అగ్రనేతలందరూ కూడా ముఖ్యమంత్రి మీద సానుకూల భావిస్తున్నారు.
కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి అగ్ర ఇప్పుడు ఫ్లోర్ మేనేజ్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. ఫ్లోర్ మేనేజ్మెంట్ అంటే అక్కడ బిల్లులు ఏమైనా పాస్ చేసుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి పార్టీలు ఎవరైతే ఉంటా ఉంటారో పార్లమెంట్ సభ్యులు, వారు సపోర్ట్ చేయటం ఒక ఒక ప్రక్రియ అయితే, ఇవాళ మేము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద మేము పోరాటం చేస్తున్నాం. ఒకవేళ కుమ్మక్కయ్యారంటే మేము పోరాటం ఎందుకు చేస్తామండి? పోరాటం చేయవలసినటువంటి అవసరం మాకేముంటుంది మా అగ్రనాయకులు కుమ్మక్కైతే?
మరి ఇలాంటప్పుడు ఇలాంటప్పుడు ఇటీవల కాలంలో ప్రాంతీయ పార్టీలకు చెందిన నేతలు ఇద్దరు కూడా, మీ అగ్ర నేతలు ఇద్దరు కూడా చూడండి, chandrababu కలిసి chandrababu కలిశారు, జగన్మోహన్ రెడ్డి కలిశారు.
కనుక మీరు అర్థం చేసుకోవాలి.
అంటే నైతికంగా కానీ అనైతికంగా కానీ మీరు ఏ పార్టీతో ప్రయాణం చేసే అవకాశం ఉంది?
ప్రధానమంత్రి గారు మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కలవద్దా? అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నేత chandrababu naidu గారు కలవద్దా? చర్చించుకోవద్దా? రాష్ట్రం గురించి మాట్లాడొద్దా? మాట్లాడొద్దని మీరు అనుకుంటే మేము అదే విషయం పైన చెప్తాం.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో
మేడం మేడం ఈరోజు దేశాన్ని వెన్నెముక రైతులు అని చెప్పి మీరు కూడా చెప్తున్నారు బీజేపీ మీద.
కానీ మన పదమూడో తేదీ ఢిల్లీలో రైతుల మీద అంత దారుణంగా
ప్రధాన ప్రతిపక్ష నేత chandrababu naidu గారు కలవద్దా, చర్చించుకోవద్దా, రాష్ట్రం గురించి మాట్లాడొద్దా? మాట్లాడొద్దని మీరు అనుకుంటే మేము అదే విషయం పైన చెప్తాం.
ఈరోజు దేశాన్ని వెన్నెముక రైతులు అని చెప్పి మీరు కూడా చెప్తున్నారు బీజేపీ మీద. కానీ మన పదమూడో తేదీ ఢిల్లీలో రైతుల మీద అంత దారుణంగా బీజేపీ చేసినటువంటి నిర్వాహకం మీద మీ కామెంట్ ఏమిటి? అదేవిధంగా ఈ నాలుగు ఈ చట్టాల సవరణ మీద ఆ రోజు రైతులు అంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తే సవరిస్తామని హామీ ఇచ్చిన ప్రధానమంత్రి అది నేటికి కూడా అమలు చేయలేదు. దాని మీద రేపు దేశవ్యాప్తంగా బంద్ కూడా జరగబోతున్నది. దాని మీద మీ కామెంట్స్.
ఇవాళ రైతాంగంలో వచ్చినటువంటి అనేక మార్పులు, సంస్కరణలు కూడా మనం ఒక్కసారి బేరీజ్ వేసుకోవాలండి. రైతులు ఎదుర్కొనేటువంటి అనేక సమస్యలకి నరేంద్ర మోడీ గారు బిల్లు మాధ్యమంగానే కాదు, అనేక కార్యక్రమాల మాధ్యమంగా వారు మార్పులు తీసుకొని వచ్చారు. ఇప్పుడు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఉంది. ఇంతకుముందు రైతు కనుక నష్టపోయినట్లయితే రెండు మూడు సంవత్సరాలు పట్టేది క్రాప్ కటింగ్ తీసుకుని బేరీజ్ వేసుకుని అప్పుడు వారికి కాంపెన్సేషన్ ఇవ్వడానికి. కానీ ఇవాళ ఫసల్ బీమా యోజన మాధ్యమంగా కేవలం పదిహేను ఇరవై రోజుల్లోనే రైతుకి ఊరట అందించేటువంటి ప్రక్రియ నరేంద్ర మోడీ గారు చేపట్టారు. మినిమం సపోర్ట్ ప్రైస్కి మనం చట్టబద్ధత కల్పించలేనటువంటి సందర్భంలో ఈ నామ్ కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి రాష్ట్ర దేశంలో ఎక్కడైనా సరే ఇవాళ ఇక్కడ వర పండించుకున్నటువంటి రైతుకి జమ్మూ కాశ్మీర్లో మెరుగైనటువంటి ధర లభించేటట్లయితే డిజిటల్గా కూడా తన తన ధాన్యాన్ని అమ్ముకునేటువంటి వెసులుబాటు నరేంద్ర మోడీ గారు కల్పించారు. ఇవాళ డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, ఏ రకంగా తీసుకున్నా కూడా ఇవాళ నానో ఫర్టిలైజర్స్ తీసుకుని వచ్చి వచ్చి ఇవాళ రైతులకి చాలా వరకు కూడా ఊరట ఫర్టిలైజర్స్ ఊరట కల్పించారు. అదేవిధంగా ఫర్టిలైజర్స్ మీద ఉన్నటువంటి సబ్సిడీ రెండున్నర లక్షల రూ కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇవన్నీ కూడా రైతుల్ని ఉద్దేశించి రైతుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నిజంగా మీరు బేరీజ్ వేసుకున్నట్లయితే ఇవాళ సాలీన ప్రతి రైతుకి కూడా యాభై వేల రూపాయలు రైతుకి లాభం రూపంలో అందుతున్నటువంటి నేపథ్యం. ఇన్పుట్ సబ్సిడీ కింద ఆరు వేల రూపాయలు సంవత్సరంలో మూడు పర్యాయాలు రెండు వేలు రెండు వేలు రెండు వేలు కూడా నరేంద్ర మోడీ గారు కేవలం ఇక్కడ రాష్ట్రంలో బటన్ ఒత్తితే డబ్బు వెళుతుందో లేదో తెలీదు, మేమైతే డబ్బు పోతుందని చెప్పి మేము భావిస్తున్నాం, ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేస్తుందో. కానీ నరేంద్ర మోడీ గారు అక్కడ ఢిల్లీలో బటన్ ఒత్తిన వెంటనే ఇక్కడ రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తున్నాయి. కనుక ఏ విధంగా కూడా రైతాంగాన్ని చిన్నచూపు చూడటం కానీ, అగౌరవపరచడం కానీ, లేదా వారిని విస్మరించడం కానీ కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం చేయలేదు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వమే చేసింది.
ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతులు చేస్తున్న ఉద్యమాన్ని రోడ్ల మీద ఇనప ఇనప సంఖ్యలు పెట్టి వాళ్ళకు ఇనప ఎత్తు చీరలు పెట్టి రానికుండా చేసినటువంటి ఘటన జరిగింది కదా, పదమూడవ తేదీ నాడు జరిగింది.
They have వారికి అన్ని వారికి అన్ని విధాలు వారికి వారికి అన్ని రైతులకి
దాని మీద రేపు పదహారవ తేదీ నాడు దేశవ్యాప్తంగా బంద్ పాటిస్తున్నారు.
మీరు అయిపోతే నేను మాట్లాడతాను, ఇంకా ఉందా మీరు మాట్లాడేది?
చెప్పండి చెప్పండి.
రైతులకి అన్ని విధాలా వారికి ఏ విధంగానైనా సరే వారికి ఉన్నటువంటి వారిని రమ్మనండి సార్.
చెప్పండి
వారికి అన్ని విధాలా కూడా రైతులకి హక్కు ఉంది, నిరసన తెలియజేసుకుంటారు. కానీ వాటిని అర్థం చేసుకుని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు స్పందిస్తూనే ఉంది, స్పందిస్తుంది కూడా.
మేడం, సార్వ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో purandeswari గారు ఎంపీగా పోటీ చేస్తారా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా, ఎక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు?
మా మా పార్టీ ఏ ఏ స్థాయిలో పోటీ చేయమంటే అక్కడ ఆ స్థాయిలో పోటీ చేస్తాను, ఎక్కడి నుండి పోటీ చేయమంటే అక్కడ చేస్తాను.
మేడం
మేడం, వచ్చే ఎన్నికల్లో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ప్రభావం చూపించబోతుంది? ఇప్పుడు షర్మిల కూడా ఆ, రాష్ట్రమంతా తిరుగుతుంది. ఇటు వైసీపీ, టీడీపీ, బీజేపీ కన్సర్న్లో నడుస్తుందని చెప్పి ఆరోపిస్తుంది. ఏమంటారు?
ఎవరు చే ఎవరు చే ప్రతి ఒక్కరి వ్యాఖ్యానాల మీద స్పందించవలసినటువంటి అవసరం నాకు లేదు. మీరు అడిగిన ప్రశ్న భారతీయ జనతా పార్టీ ఏ రకంగా పరిణితి చెందుతుంది అని చెప్పి మీరు అన్నారు. ఒక బలీయమైనటువంటి శక్తిగా మాత్రం ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పరిణితి చెందబోతుంది.
మేడం, వైసీపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు కావచ్చు, సీఎం కావచ్చు, మంత్రులు కావచ్చు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన purandeswari గారు తన భావన ఏదైతే మాజీ సీఎం ఉన్నారో ఆయన గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ రాజకీయ పార్టీ ద్వారా కాదు. ఇప్పుడున్న పార్టీలందరూ కూడా, ఈవెన్ షర్మిల కూడా అందరూ కూడా chandrababu ముఖ్యమంత్రి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ సొంత ప్రయోజనం కాదండి చాలా.
నేను మిమ్మల్ని వేస్తున్నాను, మీకేస్తున్నాను ప్రశ్న. రాష్ట్రంలో విధానాలు ఎవరు చేస్తారండి? ప్రభుత్వం. విధానాలు విధాన లోపాలు కానీ విధానాల్లో అవినీతి జరుగుతుందని భావించినా ఎవరు గళం విప్పాలి? లేదా ప్రజలు, ప్రతిపక్షం కావచ్చు, ప్రజలు కావచ్చు. మేము అదే పాత్ర పోషిస్తున్నాం. ప్రశ్నించినంత మాత్రం నేను ఇందాక చెప్పాను చూడండి, నిరంకుశ పాలన. ప్రశ్నించిన వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్స్ లేకపోతే ఈ కోవర్ట్లు అనేటువంటి నామకరణం, ఇదే కదా మనం చూస్తున్నాం. అంటే వారు ఎటువంటి అవినీతి చేయలేదా? వారు ఎటువంటి ఫండ్ డైవర్షన్ చేయలేదా? ముందు వాటికి సమాధానం చెప్పమనండి, ఆ తర్వాత వారు ఏమన్నా మాట్లాడచ్చు.
జోహాన్ గారు ప్రోగ్రామ్.
ఓకే.